Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర జాతకంలో ఏదో చెడు జరగబోతుంది కాబట్టి మిత్రని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకి పంపించొద్దు అని దీక్షితులు గారు చెప్పటంతో జయదేవ్ మిత్రను ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. మనీషా వచ్చేసి ఇక తను అమెరికా వెళ్ళిపోతున్నాను కాబట్టి ఎలాగో ఒక పక్క సెండ్ ఆఫ్ పార్టీ లాగా ఉంటుంది, అందులోనూ కూడా తన కాలేజ్ మేట్స్ అందరూ కూడా గెట్ టుగెదర్ పార్టీ అయితే అరేంజ్ చేసుకున్నారు కదా, ఇక అందరం అటెండ్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసేసి మనీషా అయితే మిత్రను తన సొంతం చేసుకొని ఫస్ట్ నైట్ జరిపించుకోవటం కోసం అతిపెద్ద భారీ ప్లానే వేసింది. అందుకోసం మిత్రను ఒంటరిగా రాబట్టడం కోసం ఈ ప్లాన్ అంతా చేస్తూ ఉండటంతో మిత్రకేమో గండాలు, అంతేకాకుండా జాతకంలో చెడు ప్రభావం కనిపించడంతో జయదేవ్ లక్ష్మిని కూడా తోడు తీసుకుని వెళ్ళమనంగానే ఇక మిత్ర, డాడ్ మీరు చెప్పకపోయినప్పటికీ కూడా నాతో పాటు లక్ష్మిని తీసుకొని వెళ్తాను, ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి చివరి దాకా లక్ష్మి నా పక్కనే ఉంటుంది, అంతేకాదు ఇక కుదిరితే వీళ్ళను కూడా రమ్మంటాను, ఏరా వివేక్ నీకే ఒక్కు లేకపోతే జానుని తీసుకుని నువ్వు కూడా రారా అని చెప్పేసేసి మిత్ర చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనీషా అయితే. ఇదేంటిది, నేను మిత్రని ఒంటరిగా రప్పించి నా ట్రాప్లోకి రా లాక్కో లాక్కోవాలి అనుకుంటే ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని వస్తానంటున్నాడు, ఆపాలి, ఇది ఏదో రకంగా ఆపాలి అని చెప్పేసి అందరూ కూడా కలిసి డిన్నర్ అయితే చేసేస్తారు. ఇక వెంటనే మనీషా, ఏంటి మనీషా ఇలా జరుగుతుంది, మనం ఒకటనుకుంటే మొత్తానికి ప్లాన్ రివర్స్ అయ్యేటట్టే ఉందే అని అనగానే, లేదంటీ కష్టపడి మరి రీయూనియన్ పార్టీని పెట్టింది ఈ లక్ష్మిని కూడా తీసుకుని వెళ్ళడానికి అనుకుంటున్నారా, ఇక రేపు ఈవినింగ్ జరగబోయే పార్టీకి లక్ష్మి రాకుండా ఉండటం కోసం ఏదో ఒకటి ప్లాన్ చేయాలాంటి అని అనగానే అప్పుడు పక్కనే ఉన్న దేవయాని అంటూ ఉంటుంది, మనీషా నీకు ఒక విషయం చెప్పనా, ఆ లక్ష్మి పిల్లలకి ఏదైనా జరిగిందనుకో ఎంతగానో భయపడిపోతుంది, పిల్లల్ని చూసుకుంటూ అలానే ఇంట్లో ఉండిపోతుంది, కాబట్టి పిల్లలకు ఏదో ఒకటి జరిగేటట్టుగా ప్లాన్ చేద్దాం. దెబ్బకు పార్టీకి బయలుదేరిన లక్ష్మి పిల్లల్ని చూసుకుని ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక మిత్ర అంటే ఫ్రెండ్స్ అందరినీ కలవటం కోసం లక్ష్మిని దగ్గరుండి మిత్రను పంపించేస్తుంది అని అనగానే సూపర్ ఆంటీ అని చెప్పేసి, ఎస్ లక్ష్మిని ఈ ఇంట్లోనే ఉంచేయడానికి ఒకే ఒక ప్లాన్, పిల్లల్ని మాత్రమే అడ్డు పెట్టుకుని మనం ఇదంతా చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటే, మరి వివేక్ వాళ్ళ సంగతి ఏంటంటీ అని అనగానే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటానులే మనీషా, నువ్వేమీ కూడా వరీ కావద్దు, రేపు నైట్ జరగబోయే మిత్రకి నీకు ఫస్ట్ నైట్ గురించి ఏం ప్లాన్లు వేసుకుంటావో ఎలా ముందుకు వెళ్తావో దాని గురించి ఆలోచించుకో అని చెప్పేసి అనగానే పోండాంటీ అని మనీషా అంటూ ఉంటుంది. అయ్ బాబోయ్, సిగ్గే సిగ్గే ఉంటే పెళ్ళి కాకుండానే ఇలాంటి ప్లాన్లు ఎందుకు వేస్తావులే నువ్వు అని మనీ మనీషా గురించి దేవయాని మనసులో అనుకుంటూ గుడ్ నైట్ అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి పిల్లల్ని పడుకోబెడతాను అని చెప్పేసేసి గదిలోకి వెళ్తూ ఉంటే, ఏంటే పెళ్ళైన వాళ్ళు నీ భర్త ఒక రూమ్లో ఉండటం ఏంటి, నువ్వు ఒక రూమ్లో ఉండటం ఏంటి అని మిత్ర వాళ్ళ అత్తయ్య అడగంగానే, అదేం లేదు పెద్దమ్మ, నాకు పిల్లల దగ్గరే అలవాటు అని అనగానే, నా మాట వినకపోతే దెబ్బలు పడతాయి ఏమనుకుంటున్నావేమో, మర్యాదగా ఇలారా, భర్త పక్కన పడుకోవడానికి నీకేంటే ప్రాబ్లం, భర్త ఒక గదిలో భార్య ఒక గదిలోనా, అవ్వవ్వవ్వా ఇంతకాలం ఈ ఇంట్లో నేను లేను కాబట్టి సరిపోయింది, నేను వచ్చిన తర్వాత కూడా భార్యాభర్తలు కలిసి ఒకే రూమ్లో పడుకోకపోవడం ఏంటి, మర్యాదగా ఇలా వస్తావా రావా అని చెప్పేసి లక్ష్మి చేతిని పట్టుకొని డోర్ ఓపెన్ చేసి అమంత మిత్ర గదిలోకి అయితే పంపించేస్తారు. ఇక మిత్ర వాళ్ళ అత్తయ్య అయితే హమ్మయ్యా ఇది భార్యాభర్తల బంధం అంటే అని చెప్పేసి తనైతే కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ జాను వాళ్ళు ఇద్దరూ కూడా జ లక్కీ లక్కీ పాపలో అమ్మ కావాలి, అమ్మ కథలు చెప్పాలి అనగానే ఆ కథలేవో మేం చెప్తాము, మా దగ్గరికి రండి అని అనగానే, ఏంటే మీకు కొత్తగా పెళ్ళవలేదా, మీరు ఈ పిల్లలకి కథలు చెప్పడం ఏంటి, ఈరోజు బోలెడు కథలు చెప్తాను, నీకో విషయం తెలుసా, పేదరాశి పెద్దమ్మ కథలు నాకు చాలా వచ్చు, ఆ కథలన్నీ మీకు చెప్పాలి అంటే ఈరోజు మీరు నాతోనే పడుకోవాలి అని చెప్పేసేసి ఇక వెంటనే తన పిల్లల్ని తీసుకొని ఇక మిత్ర వాళ్ళ మేనత్త అయితే పిల్లల్ని తీసుకుని కథలు చెప్తూ ఉంటుంది. ఇక దేవయాని వచ్చేసేసి, ఏంట్రా ఏంటి ఏదో బాగా ఆలోచిస్తున్నారు అని అనగానే, ఏమీ లేదు మామ్, రేపు నైట్ పార్టీ, ఎల్లుండి వచ్చేసేసి ఇంట్లో అన్నయ్య వదినల మ్యారేజ్ యానివర్సరీ, సో అంతా కూడా ఒక బిజీ షెడ్యూల్ అయిపోయింది అని అనగానే, అలా అయితే మీకు ఒక మీకు ఒక ఐడియా ఇస్తాను, రేపు నైట్ పార్టీకి వెళ్ళకోకుండా ఇక ఇంట్లో డెకరేషన్ గురించి ఇక వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు, ఆ థీమ్ గురించి మొత్తానికి మీరే దగ్గరుండి చూసుకో చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది, అలాంటప్పుడు మీరిద్దరూ ఎందుకు వెళ్ళటం రా అని అనగానే, అవునండి అత్తయ్య చెప్పిన మాట కూడా నిజమే, మనం ఇంట్లో ఉండి ఇవన్నీ కూడా చూసుకుందాం, ఇక బావగారు అక్క ఇంటికి వచ్చేసరికి మనం సర్ప్రైజ్ ఇద్దాం అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక రేపు ఈవినింగ్ జరగబోయే పార్టీకి వెళ్ళమని చెప్పేసేసి జాను వాళ్ళైతే లోపలికైతే వెళ్ళిపోతారు. హమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతాను అని చెప్పేసి దేవయాని లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి మిత్ర గట్టిగా చేయి పట్టుకుంటాడు కదా. ఇక వెంటనే లక్ష్మి రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా ఇక వెంటనే ఏంటి లక్ష్మి ఈ చేతిని వదిలేసి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా అని అనగానే, అలా అయితే వెళ్ళిపోతాను అని మౌనంగా ఉంటే అలాగే చెప్పు, ఇప్పుడే ఈ చేతిని వదిలేస్తాను అని మిత్ర అంటూ ఉంటే, మీరు వదిలినా నేను వదలను మిత్ర గారు అని చెప్పేసి మరింత గట్టిగా లాగి చేతినైతే పట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక వెంటనే మిత్ర లక్ష్మిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, లక్ష్మి తెలుసో తెలియకో ఏవో తప్పులు చేసి ఉంటాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను లక్ష్మి, మనసా వాచా కర్మన నిన్ను నా పరిపూర్ణమైన భార్యగా తిరిగి నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను అని చెప్పేసి లక్ష్మిని దగ్గరకు తీసుకొని హగ్ అయితే చేసుకుంటాడు. ఇక లక్ష్మిని హగ్ చేసుకొని మిత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర గారు వదలండి అని అంటూ ఉంటే, ఇక మా మేనత్త నేను ఈ గదిలోకి పంపించింది నేను వదలడానికి కాదు లక్ష్మి అని చెప్పేసేసి మిత్ర లక్ష్మిలు అయితే ఇద్దరూ కలిసిమెలిసి నైట్ ఒక రూమ్లో అయితే ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే దేవయ్య ఇక మన మనీషా వచ్చి లేచి చూసేసరికి మిత్ర లక్ష్మిలు ఇద్దరూ కూడా ఒక రూమ్లో నుంచే వస్తూ ఉంటారు. ఇదేంటిది, వీళ్ళిద్దరూ ఒక గదిలో నుంచి వస్తున్నారు అంటే కొంపతీసి వీళ్ళిద్దరూ రాత్రంతా ఒకే గదిలో ఉన్నారా అని చెప్పేసేసి మనీషా అనుకుంటూ ఉండంగా, అవునే ఎందుకు అంత ఇదిగా కంగారు పడిపోతున్నావు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, భార్యాభర్తలు ఒక గదిలో లేకపోతే ఇంకెక్కడుంటారు అని చెప్పేసి అనగానే, అనుకున్నాను ఈ ముసలిది వచ్చిన తర్వాత నా కొంప ముంచటమే కాదు ఏకంగా ఏదైతే జరగకూడదనుకుంటున్నానో అవన్నీ దగ్గరుండి జరిపించేస్తుంది అని చెప్పేసేసి ఇక మనీష అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మీ తీరును మిత్ర తీరును చూసిన తర్వాత జరగకూడదంత జరగకూడదు అనుకున్నదంతా కూడా జరిగిపోయినట్టే ఉంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే, మరోవైపు ఇక దేవయాని అయితే వస్తుంది. దేవయాని వచ్చి, అవును ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఇక ఈ ముసల్లాంటి ఈ ముసలిది వదిన వచ్చేసేసి నా కొంప కూడా ముంచిందా ఏంటి అని చెప్పేసేసి మన వివేక్ వాళ్ళ రూమ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక వివేక్ జాను ఇద్దరు కూడా దగ్గరగా హక్ చేసుకుని నిద్రపోవటం చూసి ఒక్కసారిగా దేవయాని అయితే షాక్కి గురి అవుతుంది. ఇక వాళ్ళు కూడా లెగుస్తారు. లేచిన తర్వాత ఇక పిల్లలు స్కూల్కి రెడీ అవ్వాలి అని చెప్పేసేసి స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఈవినింగ్ అయితే పార్టీకి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటే జాను వాళ్ళు మేము రాము, ఎందుకంటే ఇక డిజైనర్స్ అంతేకాకుండా డెకరేషన్ వాళ్ళు వస్తున్నారు, దగ్గరుండి ఆ ఏర్పాట్లు చూసుకుంటాం అని చెప్పేసి అనగానే సరే అయితే జాను అని చెప్పేసేసి ఇక మన లక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. మిత్ర వాళ్ళు కూడా రెడీ అవుతూ ఉంటే లక్ష్మి అక్కడ పార్టీకి అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టండి అని చెప్పేసేసి ప్లాన్ మొత్తం వర్కౌట్ అవ్వాలి అంజు, నువ్వే చూసుకోవాలి అని అనగానే, అబ్బా ఇప్పటిదాకా ఒక లెక్కే, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా మిత్రతో నీకు జరగవలసింది పార్టీ కాదు ఫస్ట్ నైట్ అని, అవి జరిగేటట్టు నేను చూసుకుంటాను అని తన కాలేజ్ మేట్ మనీషా ఫ్రెండ్ అయితే అంజు కూడా అనటం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి అయితే వస్తారు. ఇక స్కూల్ నుంచి వచ్చేసరికి లక్ష్మి పైన ఉండటంతో ఇక వెంటనే మీ అమ్మ పైనే ఉంది అని చెప్పేసి అనగానే ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా మనీషా కాలైతే అడ్డు పెడుతుంది. అమాంతం ఒక్కసారిగా జున్ను అయితే కింద అయితే పడిపోతాడు. అమ్మ నొప్పి అని అనగానే అయ్యయ్యో జున్ను చూసుకోవాలి కదా నాన్న అని మనీషా మళ్ళీ ప్రేమను వలకబోస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ జున్నుకి ఏమైపోయిందా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటే పార్టీకి రెడీ అయిన లక్ష్మి ఒక్కసారిగా నాన్న జున్ను ఏమైందిరా, నొప్పి వస్తుందా, అయినా చూసుకోవాలి కదా, నిదానంగా స్టెప్స్ ఎక్కాలి కదూ అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. చాలా నొప్పిగా ఉందమ్మా అని అనగానే ఆయింట్మెంట్ రాస్తాను, తగ్గిపోతుంది నాన్న తగ్గిపోతుంది అని చెప్పేసేసి లక్ష్మి జున్నుకి ఆయింట్మెంట్ రాసి ఇక కాళ్ళను మొత్తానికి కూడా చు చుడుతూ ఉంటుంది. తగ్గకపోతే కాసేపు ఆగి డాక్టర్కి కాల్ చేద్దామక్క అని అనగానే అలాగే జాను అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మిత్ర, ఇక నేను పార్టీకి వెళ్ళను, జున్నుకి తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం లక్ష్మి అని అనగానే మిత్ర గారు మీరు చిన్నప్పటి నుంచి కలిసిన ఫ్రెండ్స్ అందరినీ కలవాలి అనుకుంటున్నారు, నేను రాకపోతే ఏమైంది, జున్నుకి అంత పెద్ద గాయం కూడా కాదు కదా, జున్నునే నేను చూసుకుంటాను, మీరు పార్టీకి వెళ్ళండి అని అనగానే ఎస్ నాకు కూడా ఇదే కదా కావాలి అని చెప్పేసేసి ఇక మన మనీషా అయితే అనుకుంటూ ఉంటుంది. అది కాదు లక్ష్మి అని అనగానే మిత్ర గారు మీరు బయలుదేరండి అని అనగానే ఇక వెంటనే మనీషా అలానే మిత్ర ఇద్దరు కూడా పార్టీకి వెళ్తూ ఉంటే Devayani super Manisha all the best అని చెప్పేసేసి ఆల్ the best కూడా చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇక మనీ దేవయ మనీ ఇక మా జాను వాళ్ళు డెకరేషన్ వాళ్ళతో డెకరేషన్ అంతా కూడా చేపిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఏమో జున్నుకి తగ్గిపోతుంది నాన్న అని చెప్పేసేసి తన కొడుకుని చూసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడికైతే వెళ్ళిపోతారు అందరూ కూడా. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత welcome మిత్ర, welcome మనీషా అని చెప్పేసేసి, ఓ అప్పట్లో మనీషా నిన్ను ప్రేమించింది, మీరిద్దరూ చాలా ల చాలా మంచి లవర్స్, ఏంటి ఏమైనా విశేషం ఉందా మనీషా అని అనగానే విశేషమేంటి అని అనగానే అంటే మీరిద్దరే వచ్చారు, పిల్లల్ని తీసుకుని రాలేదా అని అనగానే వెయిట్ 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 మాకు పెళ్ళి అవ్వలేదు అని అనగానే అయ్యో మీరిద్దరూ కూడా బ్యూటిఫుల్ లవ్ బర్డ్స్ కదా, మీకు ఇంకా పెళ్ళి కాకపోవడం ఏంటి అంటే లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారనమాట, మీ పనే బాగుంది, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. మేము చూడు కొంతమందికి అయితే పిల్లల్ని కూడా పుట్టేసేసి వాళ్ళ బాధ్యతలతో బాధ్యతలతోటి ఎంత బిజీ లైఫ్ని ఉన్నాము, మీరు మాత్రం లైఫ్ని ఇంకా లవ్ బర్డ్స్లానే ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసేసి ఇక మనీషాని అయితే అంటూ ఉంటారు. ఇక మనీషా కావాలని ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇలానే మాట్లాడమని ట్రైనింగ్ ఇవ్వటంతో వాళ్ళు కూడా అలానే మాట్లాడుతూ ఉంటారు.
ఇక మిత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అందరితోనూ కూడా మూవ్ అయిపోతూ చాలా హ్యాపీగా క్లోజ్గా జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక డాక్టర్కి అయితే కాల్ చేస్తుంది లక్ష్మి. డాక్టర్కి కాల్ చేసి, డాక్టర్ గారు ఇక జున్ను కింద పడిపోయాడు, ఇంట్లో ఉన్న ఆయింట్మెంట్ రాశాను కానీ ఇంకా పెయిన్ ఉందని అన్నారు అని అనగానే, అలా అయితే నేను ఒక ఆయింట్మెంట్ చెప్తాను, దాన్ని లైట్గా మీరు ప్రెస్ చేస్తూ రాయండి, పెయిన్ తగ్గిపోతుంది అని అనగానే, చెప్పండి డాక్టర్ అని చెప్పేసి అనగానే ఇక లక్ష్మి వచ్చేసేసి డాక్టర్ ఇచ్చిన ఆయింట్మెంట్ కోసం ఇక వెంటనే పెద్దమ్మగారు ఇక వివేక్ వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, నేనే వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొని వస్తాను, జున్నుని జాగ్రత్తగా చూసుకోండి అని అనగానే, అలాగే అమ్మ లక్ష్మి నువ్వు వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకుని రా అని చెప్పేసి అనగానే లక్ష్మి ఆయింట్మెంట్ కోసం వెళ్తుంది. ఆయింట్మెంట్ తీసుకుని వస్తూ ఉండగా లక్ష్మికి ఫోన్ కాల్ అయితే వస్తుంది. మేడం మీరు చెప్పారు కదా ఆ పేరు మీద ఇవాళ నైట్కి ఏ ఫ్లైట్ టికెట్ బుక్ అవ్వలేదు మేడం, అదంతా కూడా ఫేక్ అని చెప్పి అనగానే, ఏంటి మనీష అమెరికా వెళ్ళటం లేదు, అసలు మిత్ర జీవితంలో నుంచి నా జీవితంలో నుంచి మనీష పూర్తిగా తప్పుకుంటుంది అంటే అది ఒక పెద్ద అబద్ధం, అలాంటి అబద్ధాన్ని నిజం చేసి నమ్మించింది అంటే మనీష ఏదో ప్లాన్ చేస్తుంది, మిత్ర మనీష అమెరికా వెళ్ళిపోతుంది అని అనగానే తన వైపుగా కొంచెం ప్రేమతోనైనా మాట్లాడతాడని ఈ రకంగా ప్లాన్ చేసిందనమాట. అంటే ఇప్పుడు పార్టీకి తీసుకుని వెళ్ళిన మనీషా ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇంటికి వచ్చి జున్నుకి ఆయింట్మెంట్ ఇచ్చి రాసేసిన తర్వాత జున్నుకి పెయిన్ తగ్గటంతో జున్ను నిద్రపోతాడు. ఇక వెంటనే వివేక్ వాళ్ళు దేవయాని వాళ్ళందరూ కూడా బిజీగా ఉండటంతో ఇక వెంటనే లక్ష్మి అయితే పార్టీ దగ్గరికి అయితే వెళ్తుంది. పార్టీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు గనక నన్ను మనీషా చూస్తే అది ఏం ప్లాన్ వేస్తుందో నాకు తెలియదు, కాబట్టి నేను గుర్ఖాలోనే వెళ్తాను అని చెప్పేసి మనీష్ మన లక్ష్మి గుర్ఖా వేసుకొని లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక ఒక్కసారిగా మనీషా దగ్గరికి వచ్చి మనీషాకి ఇంకా పెళ్లి కాలేదని తెలుసుకొని, హాయ్ మనీషా, అప్పుడు చెప్పాను నీకు I love you, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఇంతకాలం నువ్వు సింగిల్గా ఉన్నావు, పెళ్లి కాలేదు అంటే దేవుడు నిన్ను నా భార్యగా రాసేసి ఉంటాడు, అందుకోసమే నీకు ఇంతకాలమైనా పెళ్లి కాలేదు. చెప్తున్నాను కదా మనీషా, నువ్వు ఎప్పటికైనా నా సొంతమే అవుతావు, కాబట్టి ఇప్పుడే నీకు నేను ప్రపోజ్ చేస్తున్నాను. I love you, I love you so much Manisha. నువ్వు ఎవరిని లవ్ చేస్తున్నావు అన్నది నాకు అభ్యంతరం లేదు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, వీలైతే నువ్వు ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకుంటాను, I love you Manisha అని చెప్పేసేసి ఆ వ్యక్తి మనీషాని హక్ చేసుకొని I love you చెప్పంగానే మనీషా వచ్చేసేసి ఒక్కసారిగా చంప చెల్లుమనిపిస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా సైలెంట్ అయిపోవటంతో ఇక వెంటనే నలుగురిలోనూ కూడా మనీషా చెంప పగలకొట్టడంతో ఒక్కసారిగా తను షాక్కి అయితే గురి అవుతాడు. అంతేకాదు ఇక నలుగురిలోనూ కూడా అవమానం పడ్డాను అని చెప్పేసేసి మనీషాని ఎలాగైనా పెళ్లి చేసుకొని తీరాల్సిందే, నా పెళ్లికి మళ్ళీ వీళ్ళందరినీ పిలిచి తీరుతాను అని చెప్పేసేసి మన ఇతను మనీషాకి I love you చెప్పిన బాయ్ ఫ్రెండ్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా వచ్చేసేసి కావాలని చెప్పేసి కూల్ డ్రింక్లో రెండు ట్యాబ్లెట్లు అయితే వేస్తుంది. ట్యాబ్లెట్లు వేసిన తర్వాత అది కలిపి మొత్తం తీసుకొని వెళ్తూ ఉంటే ఈ మనీషా ఏంటి ఏవో ట్యాబ్లెట్లు వేసింది, వాటిని ఎవరికి ఇవ్వబోతుంది అని అలా లక్ష్మి ఫాలో అవుతూ చూస్తూ ఉండగా అవి మన మిత్రకైతే ఇస్తుంది. అమ్మో మిత్ర గారికి ఏంటి ఇటువంటి ట్యాబ్లెట్లు ఇస్తుంది అని చెప్పేసి ఇక మన లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కళ్ళు తిరుగుతున్నట్టున్నాయా మిత్ర, సరే అయితే నువ్వు వెళ్ళి ఆ రూమ్లో వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ రూమ్లో అయితే వెయిట్ చేస్తూ ఉండమని చెప్పేసేసి ఇక రూమ్లో అయితే పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేసేసి అయితే వచ్చేస్తుంది. లైట్ ఆఫ్ చేసిన తర్వాత తన ఫ్రెండ్ అంజు దగ్గరికి వచ్చి, మనీషా చూడు నా ప్లాన్ సక్సెస్ అయింది, ఇక ఇప్పుడు ఎవరికీ నా పేరు వినబడకూడదు, అర్థమైందా, ఇక అటువైపు ఎవరు రాకూడదు అని అనగానే నేను చూసుకుంటానే అదంతా కూడా అని చెప్పేసేసి ఇక వెంటనే మనీషాకి తన ఫ్రెండ్ అంజు చెప్తూ ఉంటుంది. అయితే మనీషా బాయ్ ఫ్రెండు ఇదంతా కూడా ఫస్ట్ నుంచి అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటాడు. ఇలా అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఇక ఆ అంజు ఏం చేస్తుందంటే మనీషాకి కూడా కొంచెం మైండ్ అంతా డైవర్ట్ అయ్యి మత్తుగా ఉండాలని నువ్వు కూడా ఈ కూల్ డ్రింక్ తాగి వెళ్ళవే అని చెప్పేసేసి అనగానే నో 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 అని అంటూ ఉంటే నీ కోసం నేను ఇంత చేశాను, నా కోసం ఆ మాత్రం తాగలేవా అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి మనీషా కూడా కూల్ డ్రింక్ తీసుకుంటుంది. అది తాగినప్పటి నుంచి మనీషాకి కూడా కొంచెం తల అంతా తిరుగుతున్నట్టు మత్తు మత్తుగా అయితే ఉంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా గదిలోకి అయితే వెళ్తుంది. గదంతా కూడా చీకటిగా ఉంటుంది కదా, మిత్రను పడుకోబెట్టానని చెప్పేసేసి ఇక తన ప్లాన్ సక్సెస్ అవ్వాలి. తెల్లారితే లక్ష్మీ మిత్రల పెళ్లి రోజు. మిత్ర లక్ష్మిని తన జీవిత భాగస్వామిగా అంగీకరిస్తూ కొత్త జీవితం మేమిద్దరం మాకిద్దరు పిల్లలు అన్నట్టుగా లైఫ్ని లీడ్ చేయబోతున్నాడు. కాబట్టి రేపొద్దున్న లక్ష్మికి అదిరిపోయే జలకిస్తాను. మిత్ర నా వాడైపోయాడు, మిత్ర నా సొంతం అయిపోయాడు, మిత్ర నాకు పెళ్లి కాకుండానే ఫస్ట్ నైట్ జరిగిపోయింది, ఇంకొంతకాలం అయితే నేను తల్లిని కూడా కాబోతున్నాను అని చెప్పేసి అదిరిపోయే జలకిస్తానని చెప్పేసేసి ఇక దగ్గరకైతే తీసుకుంటుంది. ఇక ఇదిలా ఉండగా పార్టీ అయ్యేసరికల్లా కూడా ఒక్కొక్కరికి కూడా మబ్బులు అనేవి వీడిపోతూ ఉంటాయి. ఇక తలంతా తిరిగిపోతూ ఉంటుంది. ఈ తలంతా తిరిగిపోయి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా బయటకైతే వచ్చేస్తారు. బయటికి వచ్చేసిన తర్వాత మిత్ర వాళ్ళందరూ కూడా తిరిగి ఇంటికి కూడా చేరుకుంటారు. ఇంటికి చేరుకున్న తర్వాత ఇక తెల్లారితే వచ్చేసేసి మిత్ర వాళ్ళ మ్యారేజ్ డే. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత మిత్రకి తలార తలస్నానం చేపించి నలుగు పెట్టి లక్ష్మి అయితే రెడీ చేపిస్తుంది. ఆ తర్వాత కూడా లక్ష్మి కూడా రెడీ అయ్యి దేవుడి ముందు దీపారాధన చేసి అక్షంతలు వేసి మిత్ర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఇక ఇలా మిత్ర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఈవినింగ్ జరగబోతుంది పార్టీ, మనందరం ఎంజాయ్ చేయాలి పార్టీలో అని అందరూ అనుకుంటూ ఉండగా ఈవినింగ్ పార్టీలో మనీష మిత్ర లక్ష్మిని భార్యగా అంగీకరించడం కాదు, ఇక మిత్ర జీవితంలో ఇప్పుడు భార్యగా నేను రాబోతున్నాను, దానికి సాక్ష్యం ఏంటి అంటే మిత్ర పార్టీలో నన్ను దగ్గరికి తీసుకున్నాడు అని చెప్పేసేసి ఇక మనీష నలుగురిలోనూ పరువు తీసైనా సరే మిత్ర పెళ్ళాన్ని అనిపించుకోవాలి అని చెప్పేసి ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. అలా అందరూ కూడా షాక్ అవుతున్న సమయంలో మనీష నలుగురిలో కూడా చంప పగల కొడుతుంది కదా బాయ్ ఫ్రెండ్కి, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పేసేసి అతను వచ్చి సడన్గా మనీషాకైతే అదిరిపోయే జలక్ అయితే ఇస్తాడు. జలక్ ఇవ్వడమే కాదు, ఇప్పుడు చచ్చినట్టు నువ్వే నా చేత తాలిబొట్టు కట్టించుకుంటావు మనీషా, ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత చీకట్లో పడుకున్నది మిత్ర అనుకున్నావు, కానీ అప్పటికే లక్ష్మి తన భర్తను కాపాడుకొని పక్కకు తీసుకొని వెళ్ళిపోయింది. తను వేరే రూమ్లో తన భర్తకు సేవలు చేసుకుంటూ ఉంది. కావాల్సి వస్తే నీలాంటి వాళ్ళకి నమ్మించడం కోసం వీడియో కూడా కావాలి కదా అని చెప్పేసేసి చిన్న చిన్న వీడియో క్లిప్స్ చూడంగానే మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లో మనీషా, అవునవును ఇప్పుడు నీ జీవితాన్ని పాడు చేసిన వాడే నీకు గతి, లేకపోతే ఇంకెవరు నిన్ను పెళ్లి చేసుకుంటారు అని అనగానే అప్పుడు మిత్ర కూడా అవును మనీషా, ఇక ఎవరైనా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారా, ఎలాగో నిన్ను ప్రేమించాడు కాబట్టి మీరిద్దరికీ పెళ్లి కావాల్సిందే అని చెప్పేసేసి పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం చూద్దాం వీళ్ళిద్దరి పెళ్ళికి అని చెప్పేసేసి అందరూ కూడా అంటూ ఉంటారు. ఈ రకంగా మనీషా ఎత్తులకు పై ఎత్తులు వేసి లక్ష్మి అయితే పెళ్లి రోజు నాడు తన భర్తను తాను దగ్గరికి తీసుకోవడమే కాకుండా మనీషాకు పెళ్ళి అని ఒక ఫుల్ స్టాప్ కూడా పెట్టబోతున్నారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.